మూడేళ్లలో 3000 మెడికల్ సీట్లు సాధించిన శ్రీ కోస్లేట్స్ వారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఐటీని, లేకపోతే మన సైబరాబాద్ అయితేనే అవిభక్త ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు ఇవన్నీ కూడా IT కంపెనీలన్నింటినీ కూడా, ఇది బహుళ జాతి IT కంపెనీలన్నింటినీ కూడా మన రాష్ట్రాన్ని తీసుకొచ్చి సగటు మనిషి ఒక ఆర్థికంగా వాళ్ళ రూపురేఖలు మార్చిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇవాళ రాయలసీమను మన రాయలసీమ చేస్తే వీళ్ళు రాయలసీమను రక్తపు మరకలుగా చేసింది. మనం రాయలసీమలో ఉన్న పగల సెగలను చల్లార్చి శాంతికి నికేతనంగా చేస్తే వీళ్ళు కత్తి మనల మీద రక్తాన్ని చిందించారు. మనం ఈ యొక్క కాలువల్లో కృష్ణమ్మను ప్రవహింపజేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు గోదావరి కృష్ణా నదులను అనుసంధానం చేసి సస్య నీళ్లు పారించి బీటలు వారిన రాయలసీమ బీడు భూములను సస్యశ్యామలం చేస్తే వీళ్ళేమో ముఠా కక్షలను పెంచి పోషించి అదే కాలువల్లో రక్తాన్ని ప్రవహింపజేస్తున్నారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అనే నినాదంతో ఇక్కడికి కియా లాంటి పరిశ్రమలు, ఐఐటి లాంటి విద్యా సంస్థలు తీసుకొస్తే వీళ్ళు వాటిని నిర్లక్ష్యం చేసి నిర్వీర్యం చేశారు. ఇలా ఈ ప్రభుత్వం జగన్ అంటాడు, మన రంగు ఒకటే గుర్తుపెట్టుకోవాలి మీరు, మన రంగు పసుపు, పసుపటి శుభానికి సూచకం, పసుపు అంటే ఆనంద వేడుకలకు ఆహ్వాన గీతం, పసుపు అంటే అభివృద్ధికి ఒక నిదర్శనం, అదే పసుపు అంటే సంక్షేమానికి ఒక నిర్వచనం, పసుపు అంటే ఆత్మగౌరవానికి ఎగరవేసిన కేతనం, అదే పసుపు అంటే ఆత్మ గౌరవానికి ఎగరేసిన ఒక కేతనం, అదే పసుపు మన ఆత్మవిశ్వాసానికి నిజమైన సంకేతం అని మీ అందరు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు జగన్, సిద్ధం సిద్ధం అంటూ. ఎక్కడ సిద్ధం? ఎక్కడ చూస్తే అక్కడ హోర్డింగ్లు. ఎవడబ్బ సొమ్ము? మీ సొమ్ము. 1600 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని అన్ని రాష్ట్రాల్లో హోర్డింగ్లు వేయించుకున్నాడు సిద్ధం సిద్ధం అని. దేనికి సిద్ధం అడగండి. మీ అమ్మని చెల్లిని ఇంట్లో నుంచి తరిమేశాము, నీ బాబాయిని చంపిన నిందితుల్ని కాపాడుతున్నావు, నీ చెల్లికి మోసం చేశావు, వాళ్లకు సమాధానం చెప్పడానికి సిద్ధమా?